కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారాన్ని అడ్డుపెట్టుకుని బ్రతుకున్న ప్రజలను ఓటరు లిస్టు నుంచి తొలగిస్తుందని అన్నారు MLA Gandra Satyanarayana Rao. బీహార్ రాష్ట్రంలో ఓటర్ల తొలగింపుపై రాహుల్ గాంధీ చేస్తున్న పోరాటానికి సంఘీభావంగా భూపాలపల్లి జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీలో MLA Gandra Satyanarayana Rao పాల్గొన్నారు. అనంతరం స్థానిక అంబేద్కర్ సెంటర్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కోరుతూ కొవ్వొత్తులతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాల నుండి బ్రతికున్న ప్రతి మనిషికి ఓటు హక్కు ఆయుధమని అన్నారు.
విలువైనటువంటి దేశం, ప్రజాస్వామ్య దేశం భారతదేశం. భారతదేశంలో ప్రతి పౌరునికి ఓటు హక్కు ద్వారా ప్రజాస్వామ్య విలువలను కాపాడేటువంటి ఏకైక దేశం భారతదేశంలో, ప్రపంచంలో భారతదేశమే ఈరోజు డెమోక్రసీని కాపాడేది. ఆ డెమోక్రసీని, ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా ఈరోజు బతికున్నటువంటి ఓట్లను చనిపోయినట్టుగా యాభై ఆరు లక్షల మందిని కేవలం బీహార్ రాష్ట్రంలోనే అధికారాన్ని చేజిక్కించుకోవటానికి మోడీ, అమిత్ షా ఈరోజు అధికారాన్ని అడ్డం పెట్టుకొని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని, ఎన్నికల సంఘాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు బీహార్లో యాభై ఆరు లక్షల మందిని ఓట్లు తీసివేయడం జరిగింది. వాళ్ళు చనిపోయినట్టుగా, ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయినట్టుగా, డబుల్ ఓట్లు ఉన్నట్టుగా చిత్రీకరించి అధికారాన్ని ఉపయోగించి ఈ దేశ ప్రజల కొరకు ఉపయోగించకుండా వాళ్ళ అధికారం కొరకు ఉపయోగించి ఈరోజు మరి యొక్క కూని చేసేటువంటి పరిస్థితి రాహుల్ గాంధీ చేశారు. నిన్న రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు నిన్న ఈ యొక్క బతికున్నటువంటి బీహార్ రాష్ట్రంలో ఉన్న వ్యక్తులను తీసుకొచ్చి చనిపోయినట్టుగా చిత్రీకరించారని చెప్పి ఈరోజు వాళ్ళను ప్రెస్ మీడియా ముందు కూడా ప్రదర్శన చేయడం జరిగింది. అంటే ఇప్పటికైనా మోడీ కనీసం ప్రజాస్వామ్య విలువలను కాపాడు. ఈరోజు ఎన్నికల సంఘం ఏదైతే బతుకున్న వ్యక్తులను కూడా చనిపోయినట్టుగా మీరు చూపించారో మీరు ఆత్మవిమర్శ చేసుకొని ఇప్పటికైనా తప్పు నొప్పుకొని ఈ దేశానికి, సమాజానికి క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మోడీ ఈరోజు మూడు సార్లు అధికారం కూడా బీజేపీ ఇతర ఎనిమిది రాష్ట్రాల్లో కూడా దొడ్డిదారిన రాష్ట్రాలను కూలగొట్టి అధికారాన్ని చేజిక్కించుకున్నావు. మొన్న కూడా ఏదైతే ఓట్లను మీరు ఎలక్ట్రానిక్ ఓటింగ్ ద్వారా మీరు ఆ ఓట్లను కూడా యాభై నుంచి అరవై డెబ్బై సీట్లు ఎంపీ సీట్లను కూడా కొల్లగొట్టి ప్రధానమంత్రి మూడోసారి కాగలిగావు. ప్రజాస్వామ్యబద్ధంగా మేము ప్రజలలో గుండెల్లో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి గెలిచారు. నువ్వు దొడ్డిదారున మూడోసారి ప్రధానమంత్రి అయ్యావు. భారతదేశంలో ఉన్న రాష్ట్రాల్లో బీహార్ను కూడా మళ్ళీ తిరిగి అధికారాన్ని చేజిక్కించుకోవడానికి యాభై ఆరు లక్షల మందిని ఒక బీహార్ రాష్ట్రంలో, దేశంలో కోటి మందిని ఈరోజు చనిపోయినట్టుగా చిత్రీకరించి బతుకున్న వ్యక్తులకు ఓటు హక్కే ఒక ఆయుధం. ఆ ఆయుధాన్ని తీసేసి ప్రజాస్వామ్య విలువలను మంటగలిపి ఈరోజు నువ్వు అధికారమే ధ్యేయంగా పెట్టుకొని ఈ దేశాన్ని కూని చేసి జీఎస్టీ పేరుతో దోపిడీ చేసి ఈరోజు మరి గుళ్ళ పేరుతో, మతాల పేరుతో, అయోధ్య పేరుతో రేషన్ బియ్యం అంతా పసుపు బియ్యం కలిపి భారతదేశం అంతా ఈరోజు అయోధ్య నుంచి వచ్చినటువంటి బియ్యం అక్షంతలని చెప్పి నువ్వు దొడ్డిదారున ఈరోజు అధికారాన్ని చేపట్టేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో, మరి ప్రజాస్వామ్య మేధావులు, కవులు, కళాకారులు, అన్ని వర్గాల ప్రజలు మీరు దీన్ని ముక్త కంఠంతో ఖండించి బజారు ఎక్కి ఈ యొక్క మోడీ నియంతృత్వ పాలనను, దోపిడీ పాలనను ఏదైతే అక్రమంగా ఈ రాష్ట్రాన్ని, బీహార్ రాష్ట్రాన్ని మరి ఓట్లు తీయించేటువంటి విధానాన్ని మరి ఖండించవలసిన అవసరం ప్రజాస్వామ్యంపై ఉందని దీన్ని పత్రికలకు, మీడియా, అన్ని వర్గాల ప్రజలు, కవులు, కళాకారులు కూడా ఖండించాలని తెలియజేస్తూ మోడీ, అమిత్ షా చేసే విధానాన్ని కాంగ్రెస్ పార్టీ భూపాలపల్లి జయశంకర్ జిల్లా తీవ్రంగా ఖండిస్తుంది. ఇలాంటి పునరావృతమైతే అలా మరి ఆత్మాహుతికైనా తెగించి ఈ దేశం కొరకు మనం కాపాడుకునే విధంగా భారతదేశంలో పుట్టిన పౌరుడు రోడెక్కవలసిందిగా సందర్భంగా తెలియజేస్తున్నాం.